హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఏంటంటే ఇప్పుడు కందిలో ముఖ్యంగా ఏంటంటే కంది దశ అనేది ఏంద ఎలా ఉందంటే కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ వస్తూ ఉంది. కానీ ఎక్కువ మెజారిటీ ఆఫ్ the ఏదైతే పంట పండించే ప్రాంతం ఏదైతే ఉందో వాళ్ళు జూన్ చివరి వారంలో పెట్టిన వాళ్ళు ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ అంటే ఎయిటీ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఫ్లవరింగ్ అయిపోయి ఆ తర్వాత కాయ దశలో మారుతూ ఉంది. సో ఇలాంటి సందర్భాల్లో ఏం స్ప్రే చేసుకోవాలి? ఆ తర్వాత ఇప్పుడిప్పుడే ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ అధిక పూత ఉంది, ఇప్పుడిప్పుడే పిందె పడతా ఉంది, వీళ్ళు ఏం స్ప్రే చేసుకోవాలనే పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అనమాట. ఫస్ట్ ఏంటంటే మనకు ఈ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్లవరింగ్ ఉన్న వాళ్ళు ఫ్లవర్ బూమ్ అయితే వాడుకోవాలన్నమాట. ఇది ఫ్లవరింగ్ బూస్ట్ చేస్తుంది, పూత మంచిగా విప్పుకోవడానికి పనిచేస్తుంది, పూత నుంచి కాయగా మారడానికి అయితే పనిచేస్తుంది, ఫ్లవర్ డ్రాప్ కాకుండా అయితే ఆపుతుంది అనమాట. ఇందులో ఏముంటుంది అని చాలామంది అడుగుతా ఉన్నారు. ఇంతవరకు మనం చెప్పడం జరిగింది, నైట్రోబెంజిన్ ఫార్టీ పర్సెంట్ వరకు ఉంటుంది, కొన్ని అమైనో యాసిడ్స్ కూడా కొన్ని కలపడం జరిగింది అనమాట. ఆ తర్వాత దీంతో పాటు మనకు పురుగు నివారణ ఖచ్చితంగా కందిలో ఏంటంటే పురుగు నివారణ చేసుకోవాలి. ఎందుకంటే పురుగు నివారణ ఉంటే మనకు ఫ్లవర్ డ్రాప్ కాదు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మంచిగా ఫ్లవరింగ్ అంటే పురుగుని నివారిస్తేనే మనమైతే కంది పంట అయితే పండించగలం. ముఖ్యంగా ప్రధాన సమస్య పురుగు అయితే ఉంటుంది. సో పురుగు కోసం తలవారు కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే ఎకరం వేస్తుంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఎకరము తల్వారు. అంటే ఏంటంటే చాలామంది రైతులు ఈ తల్వారు ఫ్లవర్ బూమ్ కూడా చాలామంది రైతులు వాడి ఉన్నారు. ఆ రైతులు వాడిన క్లిప్స్ కొన్ని ఉన్నాయి, అవి మీకు ఇప్పుడు ఈ వీడియోలో యాడ్ చేస్తా చూడండి.
హాయ్ అన్న, తల్వార్ అండ్ ఫ్లవర్ బూమ్ కలిపి కొట్టడం జరిగింది ఈ చేనుకు. ఎక్సలెంట్గా పనిచేసింది. ఇంతకుముందు చాలా మందులు వాడినాము, కాకపోతే ఇది దానికి ఎక్కువ రిజల్ట్ ఇచ్చింది వాటి అన్నిటికంటే. ఒక్ అసలు ప పది రోజుల కింద నేను వచ్చినప్పుడు మొత్తం పురుగులు ఘోరాతి ఘోరంగా గూళ్ళు పెట్టుకొని మొత్తం అంతా ఏం పనికి వస్తుందో అనుకున్నా నేను. మీరు పంపిన మందుతోటి మట్టుకు సూపర్ సెట్ అయింది. క్రాప్ కూడా ఎక్సలెంట్గా అంతా ఇప్పుడు కాయ పడే స్టేజ్లో ఉంది. నెంబర్ వన్ పనిచేసింది అన్న. వేరే వ్యక్తులు రైతులకు ఎవరికైనా నమ్మకంగా ఇవ్వచ్చు, ఏం డౌట్ లేదు.
అయితే మందు కొట్టుకోవచ్చు అనమాట. ఇది ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్లవరింగ్లో ఉన్న వాళ్ళైతే ఇదైతే చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనకు ఫ్లవరింగ్ స్టేజ్ మ్యాక్సిమం అయిపోయింది, కాయ రెండుతా ఉంది అనుకుంటే మీరైతే పురుగు మందుతో పాటు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అనే మందు అయితే కొట్టుకోండి. పురుగు మందుతో పాటు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఒక మనకేదైతే ఫంగిసైడ్స్ కూడా కలిపి కొట్టుకుంటే బాగుంటుంది. తల్వారు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్, ఆ తర్వాత ఒక ఫంగిసైడ్ నాటివో అన్న లేదంటే ఏదైనా ఒక M forty four M forty five అనే మన్ ఫంగిసైడ్ అన్న, లేదంటే రోకో అనే ఫంగిసైడ్ అన్న, సాఫ్ అనే ఫంగిసైడ్ అన్న, ఏదైనా ఒక ఫంగిసైడ్ అయితే కలిపి కొట్టుకోండి. ఎందుకు అంటే మనకి ఇప్పుడు మంచు కురుస్తూ ఉంది కాబట్టి, చలి తీవ్రత పెరిగింది కాబట్టి కొద్దిగా మనకు ఫంగస్ అటాక్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇందులో ఖచ్చితంగా మీరైతే ఫంగిసైడ్స్ కలుపుకోండి. కాబట్టి ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ అయితే ఆస్కారం రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. పురుగు కోసం అయితే తలవార వాడండి. తలవార కోసం మీకు డిస్ప్లే పైన వస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్లవర్ ఫ్లవర్ని బూస్ట్ చేసుకోవాలనుకుంటే ఫ్లవర్ బూమ్ వాడండి, చాలా ఎక్సలెంట్ అయితే ఉంటుంది. సో ఇలాంటి వీడియోలు ప్రతిరోజు తెస్తూ ఉంటా కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా ఒక లైక్ అయితే కొట్టండి. లైక్ కొడితే ఖచ్చితంగా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఒక ఒక్క లైక్ అయితే కొట్టండి.